Hai friends, bagunnara? ఈరోజైతే నేను క్యాబేజీ కర్రీ చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఏం కూరలు చేశారు అన్నది, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి తరిగి పెట్టుకున్న క్యాబేజీ, ఆనియన్స్ ఆనియన్స్ క్యాబేజీ చూస్తున్నారుగా ఫ్రెండ్స్. టమాటా ఉంటే టమాటా వేసుకోవచ్చు, లేని పక్షంలో నేనైతే ఆనియన్స్ క్యాబేజీ మడికే పెట్టాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి. ముందుగా ఆయిల్ వేసుకున్నాను, తాలింపు వేసాను. ఇంగువ కూడా చక్కగా ఇంగువ వేసుకుంటే కూడా డైజెషన్ బాగా అవుతుంది కాబట్టి ఇంగువ నేను బాగా యూజ్ చేస్తాను ఫ్రెండ్స్ అన్నిట్లోనూ. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పల్లీలు వేసుకుంటే కూడా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల నేను పల్లీలు వేసాను. చక్కగా వేరుశనగ గుళ్ళు చక్కగా వేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు చూస్తున్నారుగా ఫ్రెండ్స్. చక్కగా ఒకటికి రెండు మూడు సార్లు కడిగి పెట్టుకుంటే చక్కగా ఏదైనా డస్ట్ ఉన్నా మట్టి ఉన్నా ఏదైనా ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నా కూడా పోతాయి చక్కగా. ఉడకబెట్టుకొని తాలింపు వేసుకుంటే అదొక రకమైన టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే డైరెక్ట్గా తాలింపు వేస్తాను, ఉడకబెట్టి కూడా వేస్తాను. ఈరోజైతే డైరెక్ట్గా తాలింపు వేస్తాను ఫ్రెండ్స్.
ఉప్పు పసుపు వేసేసుకొని మనం చక్కగా మూత పెట్టేసుకుంటే ఫ్రెండ్స్ కూర అనేది చక్కగా మెత్తగా మగ్గుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ఇది అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్, అంతకుమించి ఏమీ లేదు. ఇందులో చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంకా టేస్ట్ ఉంటుంది. కొబ్బరి తురుము వేసుకునే వాళ్ళు కొబ్బరి తురుము వేసుకోవచ్చు. ఇలా వెరైటీ వెరైటీగా చక్కగా చేసుకునే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ కర్రీస్ అన్నవి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఎంతో బాగుంటుంది. చక్కగా మగ్గుతూ మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, చక్కగా కూర మగ్గిన తర్వాత మనము మళ్ళీ మూత తీసి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా కూర అన్నది క్యాబేజీ చక్కగా ఎలా మగ్గిపోయిందో. మనం కారం వేసుకుంటే కనుక ఈరోజైతే నేను కొంచెం మసాలా కారం వాడాను, ఎందుకంటే మా వారికి కొంచెం మసాలా కారం అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, అందుకని మసాలా కారం వాడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. మసాలా కారం ఏంటంటే ఎక్కువ కారం అనిపించదు, కాకపోతే మసాలా ఘాటు అనిపిస్తుంది కాబట్టి ఆ ఘాటుతో కొంచెం వేడి చేస్తుందేమో అన్న భయం ఉంటుంది, కానీ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కూర అన్నది చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఈ కారం ఇలా చూస్తే మనకు అమ్మో కారం ఎక్కువ వేసేసాము, కారంగా ఉంటుందని అనుకుంటాం, కానీ అలా ఉండదు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా చూస్తున్నారుగా కూర అన్నది ఎంత కలర్ఫుల్గా చక్కగా. ముందరగా మా పిల్లలకైతే ముందరగా నేను కారం లేని తీసి పెట్టాను. మా వారికి అయితే కారం వేయాలి కాబట్టి కొంచెం కారం వేసి వేసాను కాబట్టి మసాలా కారం వేసాను. ఈరోజు మామూలు కారం వేయను, మసాలా కారం వేసాను ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ ఐకాన్ కొట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ సౌండ్లు మా పిల్లల సౌండ్లే ఫ్రెండ్స్, దానివల్ల డిస్టర్బ్ అవ్వద్దు. Thank you friends, ఏమనుకోవద్దు కూడా ఆ సౌండ్లకి.